మినిస్టర్ గారు.
అవునండి, మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. బి ప్రశ్నకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి రెగ్యులర్గా అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ టీచర్లకు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల సవరించిన వేతనాన్ని చెల్లించడం అవుతున్నది. సి ప్రశ్నకు సదరు విషయం ఇదివరకే క్రియాశీలక పరిశీలనలో ఉంది అధ్యక్ష.
శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు. శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, please please please. Please question Sabitha Indra Reddy గారు, ప్లీజ్ క్వశ్చన్ ఏది ఉందో అదే మాట్లాడండి ప్లీజ్. సబిత ఇస్తాం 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 క్వశ్చన్ కానీ
సార్ ఇవ్వండి ఒకసారి, ఇవ్వండి సార్
ప్లీజ్. మీరు మాట్లాడండి. మీరు సబితా ఇంద్రారెడ్డి గారు
సార్ మాట్లాడే అవకాశం ఇవ్వండి ఒకసారి.
మీరు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు మాట్లాడండి please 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 అండి.
అధ్యక్ష, మూసి మీద డిస్కషన్ అవుతున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు
శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు.
ఇక్కడ ఏంటి అధ్యక్ష?
ఇస్తానండి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడని ఇస్తానండి. ఎందుకు ఆవేశంతో ఉన్నారు harish rao గారు? ఆవేశం తగ్గించండి, కూర్చోండి ప్లీజ్. ముఖ్యమంత్రి లీడర్ ఆఫ్ the house, ఆయన మాట్లాడొచ్చు, ఆయన మాట్లాడొచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మాట్లాడండి. శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి, మాట్లాడండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి. సునీతా లక్ష్మారెడ్డి గారు.
అ- అధ్యక్ష, నిజంగా అధ్యక్ష ఈ సభ ఏ విధంగా పోతుందో మీరు చూస్తా అన్నారు అధ్యక్ష. ఒక ఒక నిమిషం నేను మాట్లాడతాను, క్వశ్చనే మాట్లాడతాను, క్వశ్చనే మాట్లాడతాను అధ్యక్ష. ఏంటంటే ఇది మాట్లాడేటప్పుడు మరి ఇంకొకరిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది పద్ధతి కాదు అధ్యక్ష. మీ సభ గౌరవాన్ని కాపాడాలంటే అవసరం.
సునీతా లక్ష్మారెడ్డి గారు క్వశ్చన్ కు ఆన్సర్, క్వశ్చన్ అడగండి, క్వశ్చన్ అడగండి ప్లీజ్.
ఇక్కడ harish rao గారు ఇచ్చింది అధ్యక్ష, harish rao గారితో మాట్లాడేయండి. మరి మేము ఇద్దరం క్వశ్చన్ ముగ్గురం ఉన్నాం కదా, ఒకసారి harish rao గారికి ఇచ్చేసేయండి.
శ్రీ శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి.
అధ్యక్ష, నేను గౌరవ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, ఏం సార్ ఇది సభ నడిపించే పద్ధతి ఏంది? రెండోది ప్రధాన ప్రతిపక్షం. ఇప్పుడు మీరు ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఆన్సర్ ఇచ్చేటప్పుడు స్పీకర్ గారు గౌరవ సభ్యులకు అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చారు. మాట్లాడినప్పుడు harish rao గారు ఏం మాట్లాడినారు మీరు చూసినారు, మీరు రాసుకున్నారు కూడా. మేము పునరుద్ధరణ కార్యక్రమానికి సహకరిస్తాం, కానీ పేదవాళ్ళకు జరిగేటువంటి నష్టం విషయంలో మీరు ఏ పద్ధతిలో చేస్తారు అనేటువంటి అంశం చెప్పారు వారు. దాంతోపాటు కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్లు తీసుకొచ్చి టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు. ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ యొక్క మూసీ రివర్ ప్రాజెక్టు విషయంలో కానీ అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు? కడుపుల విషయం మాకున్నదా ఆయనకున్నదా?
శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు
ఏం మాట్లాడుతున్నారు సార్ ఆయన? మేమేమన్నా స్పీకర్ గారు మేమేమన్నా బాధ్యత రహితంగా మాట్లాడినామా?
మీరు మీరు సూచనలు ఇవ్వండి, కానీ మీరు మీరు పెద్ద మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని చెప్పేసి అవకాశం ఇచ్చిన, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని అవకాశం ఇచ్చిన మీరు డిబేట్కు ఛాన్స్ ఇవ్వకండి.
అట్లా సార్, మేము మేమేం అడిగినామంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు
ఏదైనా సూచనలు ఉంటే చెయ్యండి.
సార్ ఇప్పుడు అట్లాగా సార్ మేము
మీరు లీడర్ ఆఫ్ the హౌస్ను మీరు కించపరిచే విధంగా మీరు ఏం మాట్లాడకండి దయచేసి.
మేము
Please please ప్లీజ్
speaker గారు అట్లా మాట్లాడక సభలో ఉండడం కూడా అనవసరం. మనం పోవడం మంచిది. చలో, స్పీకర్ గారు పెట్టినాక.
అట్లా కాదు, దయచేసి స్పీకర్ గారు మా హక్కులను కాపాడాలి. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు మాట్లాడేవాడు సార్.
Srinivas Yadav గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, లేదు, మీ హక్కులను కాపాడనీకనే మీకు అవకాశం ఇచ్చిన నేను.
అట్లా అంటే లేదు సార్.
మీరు మళ్ళీ హక్కులను కాపాడాలంటే ఎట్లా?
సార్ నేను సార్ ఇక్కడ ఇక్కడ మేము మేము అడుగుతుంది ఏంటంటే మా హక్కులను కాపాడాలని మేము చెప్తున్నాం అధ్యక్ష.
కూర్చో, మీరు కూర్చో.
రెండోది, ముఖ్యమంత్రి గారి మీద మేము ఎవరన్నా ఇక్కడ నుంచి ఎవరు ఎవరైనా కానీ harish rao గారు కానీ మేము కానీ వారిని కించపరిచినట్టు మాట్లాడిన విషయం ఏమన్నా ఉన్నదా మీరు చెప్పాలి, లేదంటే శ్రీధర్ బాబు గారు చెప్పాలి. మేము అనుకుంటేనే మేము మధ్యలో లేచింది క్వశ్చన్ అవర్ ఇన్ని గంటల పాటు ఎందుకు షార్ట్ డిస్కషన్ పెట్టాలనేటువంటిది మేము అడిగినాం. ఆ విషయం చెప్తుంటే వారి ఆవేశంతో మీ కడుపుల విషయం ఉంది, మిమ్మల్ని తీసుకుపోయి అనంతగిరి హాస్పిటల్.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ప్రస్తావన చేస్తున్నప్పుడు ఎవ్వరి పేర్లు తీయలేదు అధ్యక్ష. ఎవరికైతే మూసీ నది ప్రక్షాళన చేస్తా ఉన్నప్పుడు ఇష్టం లేని వారి గురించి మాట్లాడారు. మీకు అందరికి ఇష్టమే ఉంది కదా, కాదు సార్? మీ పేర్లు తీయలేదు కదా సార్. ఎవరు పేర్లు తీయలేదు, ఎవరు ఒకరి పేరు తీయలేదు. తీయనప్పుడు వారిపైన ఎందుకు భుజాన్ని వేసుకుంటారు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు అన్నది జనరల్ గా ఎవరికైతే ఈ మూసీ నది ప్రక్షాళన విషయంలో ఈ ఆసక్తి లేదో వారు ఈ విధంగా స్పందిస్తా ఉన్నారా అంటున్నారు. మీరు ఆ విధంగా స్పందిస్తే మీకు వస్తుంది, లేకుంటే కాదు. మిమ్మల్ని ఎవరిని కూడా ఏమనలేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఒక ముఖ్యమంత్రి, సభానాయకుడు అధ్యక్ష, ఏ వారికి కూడా తెలుసు, చాలా మంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు. ఒక సభానాయకుడు లేచి ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉన్న తరుణంలో గౌరవ స్పీకర్ గారు వారికి అవకాశం ఇవ్వాల్సి వస్తుంది. అది అది మన అందరికీ సంబంధించిన అంశం. మూసీ నదికి సంబంధించిన దాని విశేషత గురించి సంబంధించి ఈరోజు యావత్ రాష్ట్రానికి సంబంధించి వన్ థర్డ్ జనాభాకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు మా వైఖరి ఇది అని చెప్పారు తప్ప ఎవ్వరు సభ్యుల గురించి చెప్పలేదు. మీ గౌరవ సభ్యులు ఇద్దరు పేర్లు తీసినప్పుడు బాగా మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో సహకరిస్తున్నామని చెప్పిండ్రు. ఎవరిదైనా వేరే వాళ్ళ పేర్లు చెప్పిండ్రా అధ్యక్ష? చెప్పిండ్రా? చెప్పిండ్రా అధ్యక్ష? ఎందుకు సరే చెప్పనప్పుడు ఎందుకు దీని విషయంలో దానికి ఈ చర్చ ఎందుకు అధ్యక్ష? ఈరోజు కేవలం వారి సమన్వయం కోరిండ్రు, వారి సహకారం కోరిండ్రు, వారు ఇచ్చిన సూచనలు కూడా తీసుకుంటామని చెప్పిండ్రు. డిపిఆర్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ అందరితో కూడా సంప్రదించి, జంట నగరాలకు సంబంధించిన శాసన సభ్యులతో కూడా సంప్రదించి మీ ఆలోచనలు కూడా తీసుకుంటామని చెప్పి ఇంత ప్రజాస్వామ్యమైకి మాట్లాడితే మీ మీరేమైనా మీరు ఆ విధంగా మీరు ఆ విధంగా ఆలోచన చేయటం సరికాదని గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
ప్లీజ్ harish rao గారు, harish rao గారు ప్లీజ్ క్వశ్చన్ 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 కు సంబంధించి
క్వశ్చన్ కాదు సార్, ఒక్క నిమిషం వినండి వినండి మీరు sir, you are the custodian of this house. ఈ సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కులు ఉంటాయి. మీరే మా హక్కుల్ని కాపాడాలి. వినండి వినండి, ఒక టూ మినిట్స్. అరే నేనేమైనా అరే వినండి, నేనేం అన్పార్లమెంటరీ మాట్లాడతలేను.
ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫికేషన్ ఇచ్చిండు.
ఇవ్వలేదు ఇవ్వలేదు. Please listen to me, please listen to me sir, దయచేసి ఒక్క నిమిషం వినండి sir. You are the custodian of the house.
సభలో ఉండే సభ్యులందరికీ సమానమైన హక్కులు ఉంటాయి. మీరే మా హక్కుల్ని కాపాడాలి, మీరు మా రెస్క్యూకు రావాలి. రెండు మూడు విషయాలు సార్ ఇక్కడ. ఒకటి, బిఎస్సి మినిట్స్ మీరు హౌస్లో పెట్టారు. నేను దీని మీద కూడా మాట్లాడాలనుకుంటున్నాను. It was decided that the honourable speaker will decide the number of dates for which the assembly session will be held, keeping in view of the business to be transacted. మనం బిఎస్సిలో ఏం డిసైడ్ చేసినాం సార్? ఏడు రోజులు శాసనసభ నడుపుతామని, ఆ తర్వాత మళ్ళీ బిఏసీ మీటింగ్ పెట్టి డిసైడ్ చేస్తామన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా బిఏసీ మినిట్స్ లో ఏడు రోజులు సభ జరుపుతామని రాలేదు. బిఏసీని జరిగిన నిర్ణయం వేరు, మీరు ఇక్కడ పెట్టినటువంటి ఎజెండా వేరు. దీన్ని సరిదిద్దండి, దీని మీద ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫై చేయాలి. నంబర్ టూ సార్, మాకు బిజినెస్ మొన్న రాత్రి మూడింటికి వచ్చింది, ఉదయం మూడింటికి పంపారు. ఈ రోజు అసెంబ్లీలో ఏం బిజినెస్ ఉందనేది పొద్దున రెండు గంటలకు వచ్చింది సార్. పొద్దున రెండు గంటలకు వస్తే సభ్యులు ఎప్పుడు ప్రిపేర్ అవుతారు, ఎప్పుడు రాగలుగుతారు? Is it the way of functioning the assembly? దయచేసి ఎజెండాను ఇరవై నాలుగు గంటల ముందు పంపడం ఒక పద్ధతి, సాంప్రదాయం, దాన్ని నేర్చుకోండి. నంబర్ టూ. నంబర్ త్రీ అధ్యక్ష, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడి.